ఆయన డిప్యూటీ సీఎం అండి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం సజెషన్స్ ఇవ్వడంలో తప్పే ఉంది మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా నాకు అర్థం కాదు మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా నాకు అర్థం కాదు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జైసూర్య వ్యవహార శైలిపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యారు పేకాట శిబిరాలు నిర్వహిస్తున్న డీఎస్పీ పట్టించుకోవట్లేదని సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటూ కొందరి పక్షం వహిస్తున్నారంటూ తన కార్యాలయానికి వచ్చిన ఫిర్యాదులపై జిల్లా ఎస్పీతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఆ డీఎస్పీ వ్యవహార శైలిపై రిపోర్ట్ రాసి ఏపీ హోంమంత్రి అనితకు ఏపీ డీజీపీకి పంపించాలని ఎస్పీని పవన్ కళ్యాణ్ ఆదేశించారు అయితే ఈ ఆరోపణలపై ఏపీ హోంమంత్రి అనిత కూడా స్పందించారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఆయన దృష్టిలో ఉన్న విషయాలను సూచిస్తారన్న హోంమంత్రి తమకు తమకు మధ్య ఎలాంటి ఇగో క్లాషెస్ లేవన్నారు కూటమి

ఇప్పుడు ఒకరు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు వేరే శాఖ వాళ్ళు వస్తారు అమ్మాయి ఇలా అన్యాయం జరిగింది అంటారు నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్ తాలూకాడీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామో చెప్పుమా ప్రతిదాన్ని భూతద్దామో చూడకండి విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి మా వరకు రాకుండా ఏమి ఉండవు ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద కదా ఎందుకు దీనికి రాధాంతం మాకు మాకు లేని ఈగోలు గోలు మీకెందు నాకు అర్థం కాదు మాకున్నాయండి మా నోటీసులు మాకు ఉన్నాయి మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకుని మా చర్యలు ఉంటాయి ఓకేనా ఉప ముఖ్యమంత్రి పదవి అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము అట్లాంటి టైంలో పవన్ కళ్యాణ్ మాది ఎన్డీఏ కూటమి అండి మేము ఒక విషయం చెప్పన మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎం ని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు అదే కాదు చెప్తున్నా ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎం ని మీరు అడుగుంటే లాస్ట్ సీఎం ని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా ఉండేవి కాదు నేనేమంటానంటే ఈ రోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చచ్చి పెట్టాలని చూస్తారు మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు సమన్వయం ఉంది శాఖల మధ్యలో సమన్వయం ఉంది మాకు ఎటువంటి ఇగోస్ లేకుండా మేము పని చేస్తున్నాం మా అధికారులు ఎటువంటి ఇగోస్ లేకుండా పని చేస్తున్నారు మీకు కావాల్సింది రిజల్ట్ మంచి మంచి పరిపాలన మేమందరం కలిసి మేము పనిచేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం థ్యాంక్ యూ Редактор субтитров А.Семкин Корректор А.Егорова